భారత్ అలాగే ఐర్లాండ్ జట్ల మధ్య World Cup two thousand twenty four నిన్న బుధవారం జరిగిన మ్యాచ్లో భారత జట్టు బౌలర్లు అదరగొట్టేశారు. ముఖ్యంగా చెప్పాలి అంటే హార్దిక్ పాండ్యా మూడు వికెట్లు, అర్ష్దీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా రెండు వికెట్లతో పాటుగా అక్షర్, సిరాజ్లు తలో ఒక వికెట్ తీసి బౌలింగ్ దళం బాగా పటిష్టంగా ఉందని నిరూపించారు. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా గురించి చెప్పాలి అంటే జస్ట్ మొన్నటికి మొన్న పూర్తయిన ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో హార్దిక్ పాండ్యా పూర్తిగా విఫలమైపోయాడు. అటు బౌలింగ్లోనూ ఇటు బ్యాటింగ్లోనూ పెద్దగా రాణించలేకపోయాడు. బ్యాటింగ్లో పర్వాలేదు అనిపించినప్పటికీ కూడా బౌలింగ్ పెద్దగా లేదు. ఇక ఆ తర్వాత బౌలింగ్ విషయంలో ఈ నిన్న జరిగిన మ్యాచ్లో చాలా కీలకమైన వికెట్లు మూడు తీశాడు. ఇక తన బౌలింగ్కి ఏకంగా మిడిల్ స్టంప్స్ పైకి ఎగిరాయి అంటే దానిలో అతిశయోక్తి లేదు. అయితే నిన్న మైదానంలో సూపర్ డూపర్ సీన్స్ కొన్ని జరిగాయి. హార్దిక్ పాండ్యా మొదటగా భారత జట్టు తరఫున మైదానంలోకి అడుగుపెట్టిన తర్వాత అక్కడున్న చాలా మంది ప్రేక్షకులు పెద్దగా పట్టించుకోలేదు. కానీ నిన్న మూడు వికెట్లు తీసిన తర్వాత రోహిత్ శర్మ హార్దిక్ పాండ్యా దగ్గరికి వెళ్ళి టేకే బో అన్నట్టుగా తన టోపీని తీసి ఇట్లాగా బాగా ఆడావు అన్నట్టుగా ఒక ఓవియేషన్, ఒక మెప్పు చూపించాడు అనమాట. దాంతో ఒక్కసారిగా మైదానం అంతా దద్దరిల్లిపోయింది. ఏ ప్రేక్షకులైతే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో హార్దిక్ పాండ్యాను చీకొట్టారో మళ్ళీ అదే ప్రేక్షకులు హార్దిక్ పాండ్యా ఆటను చూసి సూపర్ అన్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.